Usually when you're an actress, it's very important to have your people around. Specially heroine అనంగానే ఆల్వేస్ ఒక వెరీ స్ట్రాంగ్ సపోర్టివ్ కూడా ఉండడం, ప్రొటెక్ట్ చేయడం, సలహాలు చెప్పడం, నేను చూసుకోవడం, డైట్ కానీ, నీ స్టాఫ్ని కానీ, నీ డెసిషన్స్ని కానీ, ఎనీథింగ్ లైక్ డే టు day నీకు సపోర్టివ్గా ఉండడం ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది కదా definitely.
హ్మ్. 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 హ్మ్.
So do you force her అంటే?
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, మా మదర్‌కి ఇప్పటికి కూడా నేను ఫిల్మ్స్‌లోకి రావడానికి ఇంట్రెస్ట్ లేదు.
మేడం. Okay.
Because no one in my family ఇండస్ట్రీలో అంత అమ్మాయిలు అస్సలు ఇలాంటి కెమెరా ముందుకొచ్చి చేసే వర్క్స్ అంటే అంత ఇంట్రెస్టెడ్‌గా ఏముండరు. సో, ఫస్ట్‌లో చాలా అపోజ్ చేశారు నన్ను కూడా. సో, ఆ టైంలో స్టార్టింగ్ ఫస్ట్ ఫిల్మ్‌కి చాలా మిస్ అయ్యాను నివేద. అంటే లైక్ ఒకళ్ళు ఉంటే బావుండు నాకు కూడా పక్కన.
Okay. You needed that, yeah.
Yeah! I needed that. At least my brother కానీ, మమ్మీ కానీ ఎవరైనా నా పర్సన్ ఎవరైనా ఉంటే బావుండని అనిపించేది. అండ్ నాకు ఆ ప్రాసెస్ అనేది ఫస్ట్ ఫిల్మ్ ప్రాసెస్‌లో చాలా టఫ్ అనిపించింది. Because we were not shooting here. We were shooting in some village called Pochampally. So Mallesham.
Mallesham. So that is your first film ever?
That's my first film ever.
First acting experience?
లేదు. I have done few short films, like 2-3 short films I have done.
Okay. Okay.
But పెద్ద ఫిల్మ్ చేసి అండ్ ఒక పెద్ద సెట్ ఎలా ఉంటుంది, ఎలా వర్క్ అవుతుంది, everything is new for me. So, ఆ టైంలో ఆ పోచంపల్లిలో ఉండేసి, ఒక్కదాన్నే ఉండేసి, రాత్రి భయమేస్తది. మార్నింగ్ ఏం చేయాలో అర్థం కాదు. And there are like 200, 100 to 200 male around you.
You feel lost.
You don't know how to act, how to be composed, how to present yourself, nothing, you don't know anything. So, ఆ టైంలో ఆ సిట్యుయేషన్‌లో నాకు ఎవరైనా మా మమ్మీ ఉన్నా, మమ్మీ అంటే I don't know, maybe మా మమ్మీని నేను చూసుకోవాల్సి వస్తది కానీ మమ్మీ అని కాదు కానీ I want someone to be there to take care of me. So, అలా అనిపించింది. But now after maybe after 2-3 years అయిపోయిన తర్వాత now I'm totally fine. Like I can take care of myself అని అనిపించింది.
You became the one.
And also that's a good thing. ఇప్పుడు స్టార్టింగ్‌లో ఎవరో ఒకళ్ళు వస్తే మనం వాళ్ళ మీద బర్డెన్ ఏసేస్తాం ఆటోమేటిక్‌గా. But I learned it in a hard way. ఇప్పుడు నాకు అలవాటైపోయింది. ఓకే. ఇలా ఉండాలి, ఇలా ప్రెజెంట్ చేసుకోవాలి, ఈ టైంలో ఇలా ఉండాలి, స్టాఫ్ ఇలా ఉంటారు, ప్రొడ్యూసర్‌తో ఇలా మాట్లాడాలి, డైరెక్టర్ ఎవ్రీథింగ్ నాకు ఎలా టేక్ కేర్ చేసుకోవాలో ఆఫ్టర్ 2-3 ఇయర్స్ ఒక హార్డ్ వేలో చూసిన తర్వాత నాకు ఇప్పుడు ఈజీ అనిపిస్తుంది.